ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో స్వర్గీయులు పరిటాల రవి ఇరవైవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో పెద్దాయన ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు మాట్లాడుతూ పరిటాల రవి గారితో నాకు ఎంతో అనుబంధం ఉంది. అనేక మార్లు తనతో వ్యక్తిగతంగా చాలాసార్లు కలిసి ఉండేవాళ్ళం. ఒకానొక సమయంలో పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో మీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుంటుందేమో అని నేను అలాగే నాతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తెలిపాము. కానీ అందుకు పరిటాల రవి ససేమిరా ఒప్పుకోలేదు. నేను ఇక్కడ నుండి వెళితే భయపడి పరిటాల రవి పారిపోయాడు అంటారు. నేను ఉంటానో పోతానో అది వేరే విషయం. నేను ఎట్టి పరిస్థితుల్లో విదేశాలకు పోను. నేను ఖచ్చితంగా ఇక్కడే ఉండి ప్రజల పక్షాన పోరాటం చేస్తాను అన్న సందర్భం కూడా ఉంది. తాను గొప్ప ధైర్యశాలి పరిటాల రవి అని పేర్కొన్నారు పెద్దాయన ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు. పరిటాల రవి అనే వ్యక్తి కేవలం ఇరవై ఏళ్ళు కాదు, శాశ్వతంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో గుర్తుండిపోయే నాయకుడు పరిటాల రవి, మరణం లేని నాయకుడని పేర్కొన్నారు. స్వర్గీయ పరిటాల రవీంద్ర బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ప్రజల్లో చిరస్మరణీయులుగా ఉండిపోయారు. ఈరోజు పరిటాల రవీంద్ర ఇరవై వర్ధంతి సందర్భంగా పరిటాల ఘాటుకు చేరుకొని ఘనంగా నివాళులర్పించిన పెద్దాయన ఉన్నం హనుమంతరాయ చౌదరి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కళ్యాణదుర్గం మాజీ శాసనసభ్యులు, ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, హిందూపురం పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పార్థసారథి, పల్లె రఘునాథ్ రెడ్డి, మంత్రి సవితమ్మ, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్, ఇంకా పలువురు ముఖ్య నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హనుమంతరాయ చౌదరి గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సార్.
ఈరోజు వెంకటాపురం గ్రామానికి వచ్చినటువంటి పరిటాల అభిమానులందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్థసారథి గారికి, మంత్రి గారికి, సునీతమ్మ గారికి, ఇక్కడ మిగిలినటువంటి ప్రసాద్ గారికి, వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, పరిటాల రవి గారితో మాకు ఐదారు సంవత్సరాల అనుబంధం ఉంది. ఎందుకంటే నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఆయన కూడా ఉన్నటువంటి సందర్భము అనేక మార్లు మేము అనేక మార్లు కలిసాం, అనేక సార్లు కలిసి వ్యక్తిగతంగా కూడా కలిశాను. అదేవిధంగా ఒకసారి నేను శోభా నాగిరెడ్డి గారు ఇద్దరు వచ్చి, అన్న ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాగుంటుందేమో, అది చూడండి, బాగా ఆలోచన చేసుకోమని నేను శోభా నాగిరెడ్డి వచ్చి సలహా ఇస్తే, అట్లా లేదు, నేను పారిపోయినాడు అనుకుంటారు, విదేశాలకు పోతే కరెక్ట్ కాదు. ఏ నేను ఉంటానో పోతానో అది వేరే విషయం, తప్పకుండా ఉండాలని ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా తప్పకుండా ఎటువంటి ఈడే ఉంటాడు ఎక్కడ పోవడం అని చెప్పి చెప్పిన సందర్భం కూడా ఉంది. అటువంటి పరిస్థితులు చంద్రబాబు అటువంటి పరిస్థితులు ఆనాడు పరిటాల రవి గారు చేశారు.
ఉన్నట్టున్నావు కదా స్వామి,
అట్లా అటువంటి ఇంకో రెండు మూడు సందర్భాలు కూడా చెప్పినా కూడా ఆయన నా నా భారతం నా నా పంతొమ్మిది ఖచ్చితంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అటువంటి వాడికి ఈ పొద్దుటికి ఇరవై ఆరు సంవత్సరాలు అయినా కూడా అభిమానం తప్పకుండా ఎన్న కాబట్టి తప్పకుండా అందరూ అభిమానిస్తాం.
స్వామి సెల్లులోకి వస్తా స్వామి, రికార్డు ఏమనుకోవద్దు.
తప్పకుండా మళ్ళా వచ్చే రాబోయే దినాలు కూడా ఇటువంటి ప్రోగ్రాం చూద్దామని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో పంపిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలు, గవర్నీయులు, హిందూపురం పార్లమెంట్ అధ్యక్ష హిందూపురం పార్లమెంటు ఎంపీ గారైన పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా గవర్నీయులు మన పెనుగొండ ఎమ్మెల్యే మన మంత్రివర్యులైన సబితమ్మ గారికి, మన రఘునా రఘునాథ్ రెడ్డి అన్న గారికి, మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి, అదేవిధంగా పుట్టపర్తి ఎమ్మెల్యే గారైన సింధూర రెడ్డి గారికి, ఇంకా రెండు జిల్లాలు పార్టీ అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసిన కళాకారులకు, ఇక్కడికి విచ్చేసిన పరిటాల రవి గారి అభిమానులందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. మా మహిళా సోదరిమణులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా, పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అన్న పరిటాల రవి గారు చనిపోయి పంతొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై సంవత్సరం ఈ సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ఇరవై వర్ధంతి కూడా కని ఎన్ని ఎరగని రీతిలో వేలాది మంది తరలి వచ్చి పరిటాల రవి గారి కంటే నా భర్త మా ఆయన నా భర్త పరిటాల రవి గారికి ఘనంగా మీరు నివాళులర్పించిన దానికి మీకందరికీ కూడా వేదికను అలంకరించిన వాళ్ళకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పాదాభివందనం కూడా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటివంటి కూడా నా ఇబ్బందుల కష్టాలు రాకూడదని నేను అనుకుంటాను. ఎందుకంటే అన్ని ఇబ్బందులు పడినాం. నా పిల్లలు ఒకవైపు, మీరంతా కూడా నా బిడ్డలుగా పరిటాల వారసులుగా మిమ్మల్ని భావించి మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకున్నాం. ఆ రోజు పార్థ అన్న గారు అయితే ఏమి, పార్థ అన్న గారు అందరూ కూడా పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా నాకు అండగా, నా కుటుంబానికి అండగా వాళ్ళు కూడా వాళ్ళే కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకు కూడా ఎప్పుడు మేము రుణపడి ఉంటామని కూడా చెప్తున్నాం. దానికని పరిటాల రవి గారు పెనుగొండ ఎమ్మెల్యేగానే ప్రాణం వదిలేరు కాబట్టి సబితమ్మ ఇప్పుడు ఒక మాట చెప్పింది నాకు, అక్క మా మామ విగ్రహం పరిటాల రవి గారి విగ్రహం జయంతి రోజున పెడుతున్నానని నాకు చెప్పడం నేను కూడా ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇరవై సంవత్సరాల తర్వాత అందరికీ నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలు, గవర్నీయులు, హిందూపురం పార్లమెంట్ అధ్యక్ష హిందూపురం పార్లమెంటు ఎంపీ గారైన పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా గవర్నీయులు మన పెనుగొండ ఎమ్మెల్యే మన మంత్రివర్యులైన సబితమ్మ గారికి, మన రఘునా రఘునాథ్ రెడ్డి అన్న గారికి, మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి, అదేవిధంగా పుట్టపర్తి ఎమ్మెల్యే గారైన సింధూర రెడ్డి గారికి, ఇంకా రెండు జిల్లాలు పార్టీ అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసిన కళాకారులకు, ఇక్కడికి విచ్చేసిన పరిటాల రవి గారి అభిమానులందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. మా మహిళా సోదరిమణులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా, పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అన్న పరిటాల రవి గారు చనిపోయి పంతొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై సంవత్సరం ఈ సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ఇరవై వర్ధంతి కూడా కని అని ఎరగని రీతిలో వేలాది మంది తరలి వచ్చి పరిటాల రవి గారి కంటే నా భర్త మా ఆయన నా భర్త పరిటాల రవి గారికి ఘనంగా మీరు నివాళులర్పించిన దానికి మీకందరికీ కూడా వేదికను అలంకరించిన వాళ్ళకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పాదాభివందనం కూడా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటివంటి.
పరిటాల రవి గారు మన గుండెల్లోనే ఉన్నారని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదే మరి పెనుగొండ అంటే పరిటాల, పెనుగొండ అంటే తెలుగుదేశం. ఈ రోజు మా పార్టీ ఆఫీస్ లో కూడా ఘన నివాళులు అర్పించుకున్నాం. ఘన నివాళులు అర్పించుకొని పెనుగొండ నడి ఒడ్డున పరిటాల రవి గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం. మీరందరూ ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అక్కతో అడుగుతో అడుగేసి పోరాటం చేసి అక్కని అక్కడికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి పద్నాలుగు పంతొమ్మిది చూసాం, నీళ్ళు వచ్చాయి. అంటే మీకోసం అహర్నిశలు కష్టపడుతున్న పరిటాల సునీతమ్మక్కకు మనం ఎల్లవేళలా, పరిటాల శ్రీరాంబాబుకు, ఆ కుటుంబానికి ఎల్లవేళలా మనం అందరం అండగా ఉండాలి. ఇది ఒక మంచి ప్రభుత్వం. ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. మన రాయలసీమని సస్యశ్యామలం ఇక్కడ రాబోతున్నాయి. నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీపంతో సిలిండర్ ఇచ్చారు. అంతేకాకుండా ఇసుక, ఉచిత ఇసుక ఇచ్చారు. జగన్ భూ చట్టాన్ని రద్దు చేశారు. పండగ పొలం పిలిచింది పండగ వచ్చాయి. మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఐదేళ్లలో చేయింది ఐదు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపించిన ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు మీ అందరితోనూ ఈ పాల్గొనే అవకాశం కల్పించిన మాకు కూడా అందరికీ ధన్యవాదాలు. జోహార్ పరిటాల రవన్న, జోహార్ పరిటాల రవన్న.